హాయ్ అండి, నేను మీ శివాని. మొదటిసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి, ఒక షేర్ చేయండి అండి. ఇవాళ వచ్చేసి మన ఆర్కా అగ్రిటెక్ వాళ్ళది హారీ అండి. ఈ హారీ దేనికి ఉపయోగపడుతుంది మనకి మిరప తోటలో, దీని గురించి తెలుసుకుందామండి. సో మనకి మిరప తోటలో అధిక దిగుబడి రావాలంటే మనకి కింద నుంచి కొమ్మలు రావాలండి. ఆ కొమ్మలు వస్తే మనకి అప్పుడు మాత్రమే ముప్పై నుంచి నలభై గంటలు కాపు వస్తుంది. సో అప్పుడు మనం ఆ, ఎక్కువ లాభాలు పొందవచ్చు. సో దానికోసం మనం మొక్క ఇరవై రోజుల నుంచి నలభై రోజుల వ్యవధిలో మన హారీ వాడుకోవచ్చు అండి. సో ఈ హారీ వాడటం వల్ల కింద నుంచి కొమ్మలు బాగా వస్తాయి, ముడత పారుతుందండి. సో హారీలో వాడుకోవచ్చు. హారీ వచ్చేసి రెండు వందల ఎంఎల్, రెండు వందల యాభై ఎంఎల్ హారీ ఉంటుంది. అలానే హారీ ప్లస్ రెండు వందల యాభై ఎంఎల్, ఈ రెండు కలిపి ఒక బకెట్ కలుపుకోవచ్చు అండి. దీంతో పాటుగా మనకి సాఫ్ ఒక రెండు వందల యాభై గ్రాములు తీసుకుంటే మంచి రిజల్ట్ ఉందండి. సాఫ్ ఒక బకెట్ లో కలుపుకొని వాడుకోవచ్చు అండి. హారియర్ చాలా మంచి రిజల్ట్ ఉంది. పోయిన సంవత్సరం రైతులు చాలా మంది వాడారు. సో ఈ సంవత్సరం కూడా వాడుతున్నారండి. సో ఒక ఎకరానికి వేసుకొని చూడండి, మీకే అర్థమవుతుంది హారీ పనితీరు. ఒక ఎకరానికి వాడి చూస్తే మీకే అర్థమవుతుంది. ఈ హారీ వాడు ఏంటంటే మనకి నల్లి వల్ల వచ్చే కింద ముడత, అలానే తామరపురుగు వచ్చిన పై ముడత, పిప్పారి మనకి మొ- బాగా సాఫీగా వస్తుంది. అలానే దీంతో పాటు మనకి మొక్కకి రెసిస్టెన్స్ పవర్, ఒక బూస్టర్, ఇమ్యూన్ బూస్టర్ పనిచేస్తుంది. ఆ పనిచేయడం వల్ల మొక్క ఆరోగ్యకరంగా పెరుగుతుంది. సో కింద నుంచి కొమ్మలు బాగా వస్తాయి, సైడ్ బ్రాంచెస్ బాగా అధికంగా వస్తాయి. సో ఆరే ప్రతి ఒక్కరు వాడుకోవచ్చు. ఫస్ట్ నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి, షేర్ చేయండి.